Hi hello, welcome back to our channel. సరే, ఈరోజు బ్లాగ్ ఏం చేద్దాం?
ఈరోజు మనం ఎక్కడికైతే వెళ్తున్నామో అక్కడికే చేద్దాం.
ఎక్కడికి వెళ్తున్నాం?
మనం కోయంబత్తూరుకి వెళ్తాం కదా.
ఓ ఇదిగోండి, ఇప్పుడైతే కార్ ఎక్కుతున్నాం అనమాట. మీరు కూడా మాతో వచ్చేయండి.
కోయంబత్తూర్ అన్నారు, ఏమి ప్లాన్ ఏం లే.
మను అక్క, ఈ టూర్ పై నీ ఒపీనియన్ ఏంటి first?
No comments.
No comments. Okay, next Parthu, ఎక్కడికి ఏమనుకుంటున్నావు? ఎక్కడికి తెలుసు అసలు కోయంబత్తూర్ ఎక్కడ ఉందో? ఎక్కడ?
తమిళనాడు.
ఇండియా మ్యాప్ లో.
ఓ
తమిళనాడులో ఉంది.
వావ్.
మేమంతా 13 మెంబర్స్ అనమాట. 2 కార్స్. అక్కడికి రీచ్ అయ్యి మేము స్టార్ట్ అయింది 7:30కి, అక్కడ రీచ్ అయింది 5కి. హోటల్కి వచ్చామన్నమాట, బిర్యానీ ఉంటుందని చెప్పేసి. హోటల్ పెట్టాడు కానీ లోపలికి వెళ్ళే వరకు చెప్పలేదు, ఫుడ్ లేదని చెప్పేసి. బయటకు వచ్చే లోపలికి పోయి కూర్చున్నాము, అప్పుడు చెప్పాడు. చూడండి హ్యాండ్స్ కూడా ఎంత బాగా కడుక్కున్నానో.
కడుక్కున్నాము, వేస్ట్గా కడుక్కున్నాము వచ్చి
చెప్పచ్చు కదా ఎంట్రన్స్లోనే.
ఇంకక్కడ లేదని మేము వేరే హోటల్కి అయితే వెళ్ళాము.
ఒక రెస్టారెంట్ అయితే ఫుడ్ నిందనమాట. మా అక్క వాళ్ళందరూ స్లీపీ స్లీపీ ఫేసెస్తో ఉన్నారు. ఆల్మోస్ట్ 11 అయింది. ఆ రెస్టారెంట్లో ఫుడ్ దొరికింది కాబట్టి అది మా లక్. తిన్నాము, బాగుంది ఫుడ్ అయితే. ఫుడ్ అయితే తినే స్టార్ట్ అయిపోయాం. మధ్య మధ్యలో నిద్ర వచ్చినప్పుడు అంతా టీ స్టాల్ దగ్గర అంతా ఆపేసి టీ, కాఫీ, మేము చాక్లెట్స్ కూడా తిన్నామన్నమాట. ఫైనలీ మేమైతే కోయంబత్తూర్ రీచ్ అయిపోయాం.
కోయంబత్తూర్లో అయితే మేము ఏమేం ప్లేస్ చూసామో నెక్స్ట్ వ్లాగ్లో అయితే చూద్దాం. Thanks for watching this video. Like, share and subscribe. Bye.